అదే అని
వాళ్ళు తోలింది ఆ తక్కువ తోలింది.
ఇది ఇదే నల్ల కోడి.
లేదు మస్తు మన ఊళ్ళో దొరకాలి చాలా.
హాయ్ చెప్పు వదినా, అన్న హాయ్ చెప్పు మా వ్యూవర్స్కి.
కన్నానపల్లి దొరుకుతారు.
మా అన్నోళ్ళు ఇల్లు, మా అన్న దాడ మా వదిన దాక్కొని ఉండదు వెనకల. అంతా మా వదిన, మా కొడుకు, అదే ఆడ ఇంకొకటి చిన్నోడు కూర్చోన్నాడు.
అరే హాయ్ అంటే చెప్పురా.
మాకు ఆయిల్ బాయిల్ రావు.
హాయ్ పిల్లప్పుడు తగ్గానులే.
ఆ?
ఇదే కాటేయుడు పూజ. ఇదే
ఇప్పుడు కూడా
మా అమ్మగారి పెడతాను ఇరవై రూపాయలు ఇవ్వని.
ఈ విధంగా సాకలన్న వచ్చి చేస్తాడు మొత్తం నీట్గా.
ఇవన్నీ
ఎవరికి చూస్తాను
ఏంది యూట్యూబ్
యూట్యూబ్
తెలియని వాళ్ళకు తెలియజేస్తారన్నమాట.
పెట్టినారు.
తెలియ కొత్త వాళ్ళకు తెలియజేస్తారు మనం తిరిగి సాంప్రదాయాలు ఎట్లా చేస్తాము ఏ విధంగా అని.
అసలు పెద్దమ్మకైనా అట్ట బొట్టు పెట్టద్దు, ఇట్టే పెట్టాలి.
అవు అట్నే
అది కథ
నామాలే కదూ, అడ్డనామాలే.
పెట్టాలి.
ఈడ కదనా
అదే
ఈయన్నే
ఏమో ఆడ ఇసుక దొరుకుతాను.
ఆడ మూడు పెట్టినా
చక్కగా ఉందా చూడు రాదు, చక్కగా ఉందా?
మా ఆయన తెచ్చాను.
నాకు నాకు కనపడదు,
సైడ్కే ఉంది,
ఇదేలే.
సరిపోయిందిలే సాకలను.
నాకు కనపడలేమ్మా.
చూడండి, దట్టమైన అడవి మాదిరి ఉండదు మొత్తం.
నేను ఇక్కడ ఉండా కాబట్టి కనపడదు.
ఇదంతా కంప చెట్లు,
మధ్యరాయికి చక్కగా ఉంది.
సర్కారు చెట్లు ఇవన్నీ.
కానీ మూడు ఇక్కడ పెట్టి అన్నం పెట్టమా,
మా పక్కన ఏరు పెన్నా నది.
కింద పెట్టి అటు నీళ్ళు వెళ్ళినాయన మూడే
ఇది ఒక గుట్ట మాదిరి ఏర్పడింది. ఇక్కడ వచ్చి ఇంత చేసుకుంటా ఉన్నారు.
పోయింది పక్కన పెట్టి, మంచిదే పెట్టు,
ఈ కోడిని కూడా నల్ల నల్లపెట్ట కోడి, పెట్టకోడే కోస్తాము ఇది స్వామికి.
కింద పెట్టు నాయన సార్, కింద పెట్టు, కింద పెట్టు చెప్తా,
ఈయనే ముందర
కాట్రేవునికి పెట్టకోడి,
నల్ల చీర.
ముందరనే
కాట్రేవునికి పెట్టకోడి,
ఒకటి ముందుకు రాని, ఒకటి ముందుకు రాని.
పెట్టకోడి ఇంకా ఏమేమినా
ఇసుక ఇసుక బ్యాక్, ఇసుక బ్యాక్ ఫస్ట్ ఏమైనా అవసరం వస్తుంది మళ్ళా.
కోడి పెట్టకోడే పెట్టేది. కట్టేసి కోడి కోసి కాట్రేవునికి మొక్కు చెల్లిస్తాం.
మధ్యలో ముందు కొని
అన్ని నల్లటే కదా దీనికి వాడేది, స్వామికి వాడేది.
లే కొంతమంది నల్లవి పెట్టుకుంటారు, కొంతమంది ఏదైనా నల్ల నలుపు కలిస్తే సరే అంటారు.
అన్నం పెట్టమా
నెయ్యి ప్యాకెట్లు తేపకు.
అదే ఫ్రెండ్స్, మొత్తానికైతే నలుపు కలచాలంట.
నీళ్ళు తీసుకోరి సొమ్ముతో.
ఈ కాటేవుడు చాలా సార్లు ఉండదు, మా తిక్కే మా ఏరియా తిక్కే ఉండేది. ఈ కడప జిల్లా వరకు ఉంటుంది తాడిపత్రి.
మా మా ఏరియా వైపే. మిగతా చోట్ల సంక్రాంతి పండగ పోయిన మరుసటి వారము ఈ వనభోజనాల పేరుతో చేసుకుంటారు.
నీళ్ళు ఎప్పుడు కావాలంటే తంగులాడతారు. ఆడ చాలు
నంగినాకు దాని మీద పెట్టిండాలనే.
పెట్టలే సాకల.
సంగటే.